కన్నడ క్యూటీ రష్మిక ప్రస్తుతం ఫుల్ బిజీ. చేతినిండా సినిమాలతో గ్యాప్ లేకుండా షూటింగ్స్లో పాల్గొంటుంది. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో సినిమాలు చేస్తూ పాన్ ఇండియా స్టార్గా మారిపోయింది. రీసెంట్గా Pushpa రెండు, Chhava, Kuber సినిమాలతో బ్లాక్ బస్టర్స్ అందుకుంది. అలాగే ఈ చిన్నది ఇప్పుడు బడా హీరోల సినిమాల్లోనూ నటిస్తుంది. కన్నడ క్యూటీ రష్మిక ప్రస్తుతం ఫుల్ బిజీ. చేతినిండా సినిమాలతో గ్యాప్ లేకుండా షూటింగ్స్లో పాల్గొంటుంది. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో సినిమాలు చేస్తూ పాన్ ఇండియా స్టార్గా మారిపోయింది. రీసెంట్గా Pushpa రెండు, Chhava, Kuber సినిమాలతో బ్లాక్ బస్టర్స్ అందుకుంది. అలాగే ఈ చిన్నది ఇప్పుడు బడా హీరోల సినిమాల్లోనూ నటిస్తుంది. స్టార్ హీరోయిన్గా దూసుకుపోతున్న రష్మిక తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యింది. వీకెండ్ సెలవుల కోసం నేను ఏడుస్తాను అని తెలిపింది రష్మిక. ఈ ముద్దుగుమ్మ తన ఫ్యామిలీని బాగా మిస్ అవుతుందట. ముఖ్యంగా తన చెల్లిని. తనతో ఎక్కువ సమయం గడపలేకపోతున్నా అంటూ ఎమోషనల్ అయ్యింది రష్మిక. రష్మిక మాట్లాడుతూ, నా చెల్లి చాలా చిన్నది. నాకన్నా పదహారు ఏళ్లు చిన్నది. ఇప్పుడు తన వయసు పదమూడు. నేను తనను చాలా మిస్ అవుతున్నా. నా కెరీర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నేను తనను సరిగ్గా చూసుకోలేదు. నేను ఇంటికి వెళ్లి ఏడాదిన్నర అవుతుంది. మా అమ్మను, చెల్లిని చాలా మిస్ అవుతున్నా. నా ఫ్రెండ్స్ను కూడా బాగా మిస్ అవుతున్నా. ఒకప్పుడు అందరం కలిసి ట్రిప్స్కు వెళ్లేవాళ్లం. కానీ ఇప్పుడు కుదరడం లేదు. ఏడాదిన్నరగా నేను నా స్నేహితులను చూడలేకపోయాను. మా అమ్మ ఎప్పుడూ ఓ మాట చెప్పేది, వృత్తిలో రాణించాలి అంటే వ్యక్తిగత జీవితం త్యాగం చేయాలి అని. మా అమ్మకు నేను రెండింతలు కష్టపడి పని చేస్తా అని చెప్పేదాన్ని. నేను ఎప్పుడూ మీకు కొత్తదనాన్ని, భిన్నమైన దాన్ని, ఆసక్తికరమైన దాన్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. నా సినిమాలు కూడా అలా ఉండేలా సెలెక్ట్ చేసుకుంటాను అంటూ చెప్పుకొచ్చింది రష్మిక. ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.